తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట పట్టణానికి చెందిన యాకసరి వెంకటేశ్వర్లు, సుజాతమ్మ, నవీన్, జయశ్రీ, షణ్ముఖ, శశాంక్, తరుణ్ తేజ్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం దాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు దాతను అమ్మవారి పసుపు కుంకుమలతో సత్కరించారు. అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకునే భక్తులు 2 నెలల ముందుగా ఆలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాది భాస్కర్, జయచంద్రారెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, శరవణన్, బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, కుమార్, కృష్ణయ్య, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి సాయి తదితరులు పాల్గొన్నారు.
కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం.
బాబా వాళ్ళు ఉభయదాతలకు వాళ్ళకి ఆడ వరకు ప్లేస్ ఇచ్చిండే వాళ్ళు.
రాజేష్
గుళ్ళో సీటు కాదు, బస్సులో సీటు.
పాయసం. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఎంతో పుణ్యం చేసుకొని ఉంటేను ఇట్లాంటి కార్యక్రమాలు దాతలు ముందుకొచ్చి తలపెడతా ఉన్నారు. ఎప్పుడైనా ఎవరైనా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆకలి కొన్న వారికి అంత అన్నం పెడితే అంతకన్నా పుణ్యం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదన్నమాట. మనం ఎంత డబ్బు ఇచ్చినా, కొన్ని లక్షలు ఇచ్చినా కూడా తృప్తి ఉండదు.
భోజనం విషయంలో మటుకు దాతలు చాలా మంది అందరూ కూడా ముందుకు వస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క దాతకి కోటమ్మ తల్లి దేవస్థానం కమిటీ వారి ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాటి దాతలు కోటపట్టణ వాస్తవ్యులు యాకసిరి వెంకటేశ్వర్లు గారు, వాళ్ళ శ్రీమతి సుజాతమ్మ గారు, వాళ్ళ బాబు నవీన్ గారు, కోడలు శ్రీమతి జయశ్రీ గారు, పిల్లలు చిరంజీవులు షణ్ముఖ శశాంక్, తరుణ్ తేజ, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. మన కోటమ్మ తల్లి దేవస్థానం తరఫున గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా మంగళవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, ప్రతిరోజైనా కావచ్చు, శుక్రవారం కూడా కావచ్చు, గోపూజ చేసుకుంటే ముక్కోటి దేవతలను ముల్లోకాలని ప్రదక్షిణ చేసినంత ఫలితం ఉంటుందన్నమాట. కావున గోవును కూడా ఏర్పాటు చేయడం కమిటీ మన దేవస్థానం చైర్మన్ గారు ఆ మంచి పని కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల అందరూ కూడా ఉపయోగించుకొని హాయిగా ఆనందంగా ఉండాలని అందరినీ కూడా ఈ మంచి కార్యక్రమాల్లోకి ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.